మరణం, ఇది మనిషి జీవితంలోని అత్యంత రహస్యమైన దశ. జీవితం ముగిసిన తర్వాత ఏమవుతుంది? ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? మనం ప్రేమించిన వారు మరణించిన తర్వాత కూడా మన చుట్టూ ఉంటారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనడానికి మనుషులు వేల ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారు. కొంతమంది చెబుతారు, ఆత్మలతో మాట్లాడవచ్చు. మరికొందరు అంటారు, ఇది మన మనసు మాయ మాత్రమే. ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఆత్మ అంటే ఏమిటి? మరణానంతరం ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఆత్మలతో సంభాషణ నిజంగానే సాధ్యమా? శాస్త్రం, ఆధ్యాత్మికత మరియు ప్రజా విశ్వాసాల ప్రకారం నిజం ఏమిటి? ఆత్మ అంటే ఏమిటి? హిందూ శాస్త్రాల ప్రకారం ఆత్మ అనేది శాశ్వతమైనది. మన శరీరం తాత్కాలికం, కాని ఆత్మ జన్మ మరణాలకు అతీతం. భగవద్గీతలో 2 గంటల 20 నిమిషాలు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతాడు, నజాయతే మ్రియతే వా కదాచిన్. ఆత్మ నాశనమును పొందదు. అంటే ఆత్మ ఎప్పుడూ చనిపోదు. శరీరాన్ని విడిచి మరొక లోకానికి వెళ్తుంది. అదే పరలోకం. మరణానంతరం ఆత్మ యొక్క ప్రయాణం. హిందూ తత్వశాస్త్రం ప్రకారం మన ఆత్మ శరీరాన్ని విడిచిన తర్వాత 3 దశలుగా ప్రయాణిస్తుంది. ప్రేతస్థితి, ప్రీతా స్టేజ్. శరీరం విడిచిన తర్వాత 10 రోజులు వరకు ఆత్మ భూమి సమీపంలో ఉంటుంది. పితృలోకానికి ప్రయాణం. శ్రద్ధకర్మల ద్వారా ఆత్మ పితృలోకానికి చేరుతుంది. పునర్జన్మ లేదా విముక్తి. ఆత్మ తన కర్మఫలాన్ని అనుసరించి కొత్త శరీరం పొందుతుంది లేదా మోక్షం పొందుతుంది. ఈ దశల్లో కొంతకాలం ఆత్మ భూమి సమీపంలో ఉండటం వల్ల కొందరు దాని ఉనికిని అనుభవిస్తారని నమ్ముతారు. ఆత్మలతో సంభాషణ భావన ప్రపంచవ్యాప్త దృష్టిలో మాత్రమే, మన భారతీయ సంస్కృతిలో కాదు, ప్రపంచంలోని అనేక నాగరికతలు కూడా ఆత్మలతో సంభాషణ సాధ్యమని నమ్మాయి. ప్రాచీన ఈజిప్టు వారు బా, బిఏ మరియు క, క అనే ఆత్మ భాగాలను నమ్మారు. పూజా కర్మల ద్వారా మరణించిన వారి ఆత్మలతో సంబంధం కలిగించవచ్చని విశ్వసించారు. యూరోప్లో స్పిరిటిజం ఉద్యమం. 19వ శతాబ్దంలో స్పిరిటిజం అనే ఉద్యమం ప్రారంభమైంది. సియాన్స్ అనే కార్యక్రమాల్లో ప్రజలు మధ్యస్థుల, మీడియమ్స్ ద్వారా ఆత్మలతో మాట్లాడటానికి ప్రయత్నించారు. పాశ్చాత్య మాధ్యమికులు, మీడియమ్స్. ఇవారు ప్రత్యేక సాధనల ద్వారా, ధ్యానం లేదా ఉయిజా బోర్డ్ ఉపయోగించి ఆత్మలతో సంభాషణ చేయగలరని చెబుతారు. భారతీయ దృష్టిలో ఆత్మలతో సంభాషణ.
భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో కూడా ఇలాంటి భావనలు ఉన్నాయి. కొన్ని సిద్ధులు, తంత్రికులు, యోగులు అధిక స్థాయి ధ్యానంతో ప్రేతలోక లేదా పితృలోకతో సంప్రదించగలరని చెబుతారు. పితృపూజ ద్వారా మన పితరులను స్మరించడం, వారి ఆశీస్సులు పొందడం కూడా ఒక ఆధ్యాత్మిక సంభాషణ రూపమే. అయితే ఇవి భక్తి, ధ్యానం, పూజ ద్వారా వచ్చే అనుభూతులు. మాయాజాలం లేదా పారానార్మల్ టెక్నిక్ కాదు. ఆత్మలతో సంభాషణ సాధ్యమా? ఇది రెండు విధాలుగా చూడవచ్చు. ఒకటి, ఆధ్యాత్మిక దృష్టిలో. అవును, సాధ్యమని అనేక గురువులు, మిస్టిక్స్ చెబుతారు. ధార్మికత, పూజ, ధ్యానం ద్వారా పితృ ఆత్మలతో సూక్ష్మస్థాయిలో సంభాషణ సాధ్యమని భావిస్తారు. ఉదాహరణకు, పితృపూజ సమయంలో మనసులో తల్లిదండ్రుల ఆశీర్వాదం భావించడం, వారి కలలో దర్శనం పొందడం. ఇవి ఆత్మలతో ఆధ్యాత్మిక సంబంధం రూపాలు. రెండు, శాస్త్రీయ దృష్టిలో. మానసిక శాస్త్రవేత్తలు చెబుతారు, ఇవి మన స్మృతులు, భావోద్వేగాలు మరియు అవగాహనలోని ప్రతిబింబాలు మాత్రమే. ఆత్మలతో నేరుగా సంభాషణ జరగదని, అది మనసు మాయ అని అంటారు. మానసిక విశ్లేషణ. మరణించిన వారిని ప్రేమగా గుర్తు చేసుకుంటూ ఉండే మన మనసు కొన్నిసార్లు ఆత్మ అనుభవాలుగా అనిపించే దృశ్యాలు, శబ్దాలు సృష్టిస్తుంది. ఇది గ్రీఫ్ హల్యూసినేషన్ అని శాస్త్రంలో పిలుస్తారు. మన దుఃఖం, ఆవేశం, ప్రేమ ఇవి మన మానసిక స్థాయిలో ఇలాంటి అనుభవాలుగా బయటపడతాయి. ఆత్మలతో సంభాషణ ప్రయత్నాలు ప్రమాదమా? అవును, చాలా సందర్భాల్లో ఇది ప్రమాదకరం కూడా కావచ్చు. కొంతమంది తంత్రాలు, ఊయిజా బోర్డులు లేదా మంత్రాలు ఉపయోగించి ఆత్మల్ని పిలవడం ప్రయత్నిస్తారు. ఇవి ఆధ్యాత్మికంగా మరియు మానసికంగా అస్థిరత కలిగించే అవకాశం ఉంది. హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, ప్రేత సంభాషణలో ఆసక్తి చూపకూడదు. అంటే మనం చనిపోయిన వారి లోకంలో జోక్యం చేసుకోకూడదు. వారి ఆత్మలు శాంతిగా ఉండేందుకు పూజ, ప్రార్థన చేయాలి. అది సరైన మార్గం. ఆత్మలు మన చుట్టూ ఉంటాయా? పురాణాలు చెబుతున్నాయి, ఆత్మలు మన చుట్టూ ఉంటాయి, కానీ మనం వాటిని సాధారణ దృష్టితో చూడలేం. కొన్ని సందర్భాల్లో పితృ ఆత్మలు మనకు సంకేతాల రూపంలో ఆశీర్వదిస్తాయి. మనకు కష్టాల ముందు కలల్లో కనిపిస్తాయి. వాసనలు, శబ్దాలు, స్వప్నాలు రూపంలో సమీపత చూపుతాయి. ఇవి భయంకరమైనవి కావు, అవి ప్రేమ, సంరక్షణతో కూడిన దైవ సంబంధాలు. శాస్త్రం చెబుతున్నది ఏమిటి? శాస్త్రవేత్తలు ఇప్పటివరకు ఆత్మ లేదా ప్రేతాత్మ ఉనికికి ఆధారాలు కనుగొనలేదు. పారానార్మల్ పరిశోధనల్లో కొన్ని శబ్దాలు, చిత్రాలు, కంపనలు నమోదైనప్పటికీ వాటికి విజ్ఞానపరమైన వివరణలు ఉన్నాయి, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్, సౌండ్ వేవ్స్ మొదలైనవి. అయితే అనుభవాలు మాత్రం నిరాకరించలేము, ఎందుకంటే అనుభూతి వ్యక్తిగతమైనది. ఆత్మలతో సంభాషణకు పద్ధతులు, నమ్మకాలు. కొన్ని సమూహాలు ఉపయోగించే పద్ధతులు: Ouija board, automatic writing, spirit box, meditation connection. కానీ ఇవి శాస్త్రీయంగా నిరూపించబడలేదు. ఇలాంటి ప్రయోగాలు మానసిక భ్రమలు, భయాలు మరియు మోసాలకు దారితీసే అవకాశం ఎక్కువ. సరైన ఆధ్యాత్మిక మార్గం. మీరు మరణించిన వారిని గుర్తు చేసుకోవాలంటే, వారితో సంబంధం, అనుభూతి చెందాలంటే భయపడి కాదు, భక్తితో చేయాలి. సరైన మార్గాలు: పితృ పూజ చేయడం, గాయత్రీ జపం, శాంతి పాఠం చేయడం, సత్సంగాలు వినడం, ధ్యానం ద్వారా వారి ఆశీర్వాదాన్ని స్మరించడం. ఇవి మనసుకు శాంతి, ఆత్మకు శాంతి ఇస్తాయి. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు: ఆత్మ పిలవడం, ఊయిజా బోర్డు ఉపయోగించడం చేయరాదు. భయంతో ఆత్మలను ఆహ్వానించడం ప్రమాదకరం. ప్రేమతో, ప్రార్థనతో ఆత్మలను స్మరించడం శుభప్రదం. పితృ పూజలు చేయడం ద్వారా పుణ్యం కలుగుతుంది. ఆత్మలతో సంభాషణ అనే భావన మనిషి మనసులో ఉన్న అత్యంత పురాతన ప్రశ్నల్లో ఒకటి. శాస్త్రం ఇప్పటికీ దానికి స్పష్టమైన సమాధానం ఇవ్వలేకపోయినా, ఆధ్యాత్మికంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆత్మలు శాశ్వతమైనవి, అవి మనతో ప్రేమ రూపంలోనే ఉంటాయి. భయపడకుండా భక్తితో వారిని స్మరించండి. వారికి శాంతి ఇవ్వండి. మనం శాంతి పొందుతాము. మనసులో నిలుపుకోవలసినది: మరణం అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం. ప్రేమతో చేసిన ప్రార్థనలే ఆత్మలతో నిజమైన సంభాషణ.